Audio Jungle. Audio Jungle.
Hello, నమస్తే, welcome back to my channel Pratyusha vlogs. ఇవాళ చేయబోయే రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ: ఉల్లిపాయలు, వేయించుకున్న పల్లీలు, నానబెట్టుకున్న పెసరపప్పు, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, బియ్యపిండి, కారం. ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఒక గిన్నె తీసుకొని అందులో బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసాక ఏం రెసిపీ అనుకుంటున్నారు? గిన్నెలో బియ్య పిండి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కారం, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు. ఇవి చేసుకునే ముందు ఒక 20 మినిట్స్ నానితే చాలు, ఎక్కువ అవసరం లేదు. పల్లీలను ముందుగా వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నవి ఇలా చిన్న రోల్లో వేసుకొని ముక్కలుగా దంచుకుంటున్నాను. కచ్చాపచ్చాగా దంచుకుంటే తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతాయి, టేస్ట్ బాగుంటుంది. దంచుకున్న తర్వాత అవన్నీ కూడా గిన్నెలో వేసుకుంటున్నాను. అలాగే 2 రెబ్బల కరివేపాకు. ఇప్పుడు వేసినవన్నీ పొడిపిండిలో బాగా కలుపుకుంటున్నాను. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని తడుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని పిండిని ఒక ముద్దగా అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇందులో మీకు కావాలంటే కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, పిండి ఈ విధంగా కలుపుకోవాలి. బాగా నీళ్ళు ఒకేసారి పోసుకుంటే బాగా జోరు జోరు అయిపోతుంది, అప్పుడు మనం చేసుకోవడానికి రాదు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకున్న తర్వాత గిన్నె కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ని ఆ గిన్నె చుట్టూరా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కొంచెం పిండి ముద్ద తీసుకొని దాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలసగా కాకుండా మధ్యస్థగా గిన్నె చుట్టూరా వచ్చేలాగా ఇలా చేత్తో ఒత్తుకుంటూ స్ప్రెడ్ చేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న రంధ్రాలు చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి మనం ముందుగా గిన్నెలో స్ప్రెడ్ చేసుకున్న దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న రంధ్రాల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ పిండి చుట్టూ స్ప్రెడ్ అయ్యేటట్టు ఆయిల్ని ఇలా రొటేట్ చేసుకుంటే ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఆయిల్ స్ప్రెడ్ అయిన తర్వాత ప్లేట్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా నూనెలో వేగనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, ఆయిల్ బాగా
అన్నం తింటావా?
హీట్గా ఉంది, మగ్గుతుంది కూడా.
అక్క తినవా?
మళ్ళీ మూత పెట్టుకొని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. తర్వాత చూస్తే కొంచెం మగ్గింది. ఇది రెండో పక్కకు తిప్పుకోని అవసరం లేదు, ఒక పక్కకే బాగా కాల్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత చూసారా, ఇలా చాకుతో లేపితేనే మంచిగా వచ్చేస్తుంది. మన వేడి వేడి గిన్నెప్ప రెడీ. మేమైతే గిన్నెప్ప అంటాం, తెలంగాణ సైడ్ అయితే సర్వపిండి అంటారనుకుంటా. మీ సైడ్ ఏం చేస్తారో చెప్పండి. వేడి వేడి snack ready. Thanks for watching.